అందరికీ నమస్కారం తెలుగు కథల నిలయం ఛానల్కి స్వాగతం సికింద్రాబాద్ నుండి మచిలీపట్నం వెళ్ళే రైలు విజయవాడలో ఆగేసరికి ఉదయం ఆరు గంటలైంది నిద్రపోతున్న బాబును భుజాన వేసుకుని చేతిలో సూట్ కేసుతో ఏసీ కంపార్ట్మెంట్ నుండి దిగాడు హర్షవర్ధన్ దాదాపుగా ఎనిమిది సంవత్సరాల తరువాత చూసిన పరిసరాలను కలిగి చూసుకుంటున్నాడు వెనక్కి నుండి భుజం మీద చేయి పడడంతో వెనక్కి తిరిగాడు ఎన్నాళ్ళయింద్రా నిన్ను చూసి అంటూ హర్షన్ కౌగులించుకున్నాడు మాధవ్ నిద్రపోతున్న సంజయ్ మీద ఒత్తిడి పడడంతో ఉలిక్కి పడి లేచి అరిచాడు సారీరా నాన్న మీ నాన్నను చూసిన ఆనందంలో నిన్ను చూసుకోలేదు అంటూ సంజయ్ని ఎత్తుకున్నాడు నువ్వేం మారలేదురా అలాగే ఉన్నావు అదే స్పీడ్ అదే ఉత్సాహం అన్నాడు హర్ష మాధవ్తో పరిగెత్తే ప్రపంచంలో మనము పరిగెత్తాలంటే ఉత్సాహంగా ఉండడం తప్పనిసరి నువ్వు మాత్రం కాస్త ఒళ్ళు చేశావు దొరబాబులా రంగు వచ్చావు వీళ్ళు మాటలేవి అర్థం కాకపోయినా చారడేసి కళ్ళతో బిక్క మొహంతో వాళ్ళను చూస్తున్నాడు సంజయ్ వీడు భలే ముద్దుగా ఉన్నాడు హర్ష అన్నాడు మాధవ్ సంజయ్ ని ముద్దు పెట్టుకుంటూ సంజయ్ వెంటనే చేతితో తుడిచేసుకున్నాడు ఇంతకీ మనం ఎక్కడే ఉండిపోదామా లేక ఇంటికి తీసుకువెళ్లే ఉద్దేశ్యం ఏమైనా ఉందా అన్నాడు హర్ష అమ్మో ఇప్పటికే అంతా మీకోసం తెల్లవారుజాము నుండే పడిగాపులు కాస్తున్నారు పదండి వెళ్దాం అంటూ స్టేషన్ బయటకు దారితీసాడు మాధవ్ స్టేషన్ బయట పార్క్ చేసి ఉన్న కారు డోర్ ఓపెన్ చేసి బాబుని అందులో కూర్చోబెట్టి హర్ష చేతిలోని సూట్ కేసు అందుకుని డిక్కీలో పెట్టాడు మాధవ్ డ్రైవ్ చేస్తున్న మాధవ్ లో హర్షను చూసినందుకు అంతులేని ఆనందం కనిపిస్తోంది హర్ష అయితే బయటికి చూస్తూ తన్మయత్వం చెందుతున్నాడు ఇల్లు వచ్చేసింది హర్ష అన్న మాధవ మాటలకు అటువైపు తల తిప్పాడు చిన్నప్పటి తమ ఇంటి స్థానంలో ముచ్చటైన డాబా ఇల్లు ఉంది ఇంటి ముందు ఖాళీ స్థలంలో ఉండే జామ మామిడి అరటి మొక్కలు మాత్రం అలాగే ఉన్నాయి అందంగా డిజైన్ చేసిన లాన్ కూడా కొత్తగా కనిపిస్తోంది లాన్ లో నుండి నడిచి వస్తున్న సుభద్రమ్మను చూడగానే హర్ష అడుగులు ఆమె వైపు వడివడిగా పడ్డాయి ఒక్క క్షణం తటపటాయించినా హర్షను సుభద్రమ్మ చమర్చిన కళ్ళు ఆమెను కౌగులించుకునేలా చేశాయి హర్షకు తెలియకుండానే తన కళ్ళు కూడా నీటితో నిండిపోయాయి బాగున్నావా బావా అన్న చందన పలకరింపుతో వాస్తవంలోకి వచ్చాడు హర్ష అప్పటికే చందన సంజయ్ని ముద్దు చేస్తోంది చందనను అంటిపెట్టుకున్న పిల్లలిద్దరినీ చూశాడు హర్ష పాప చందన లాగా బాబు మాధవ్ లాగా కనిపిస్తుంటే వీళ్ళిద్దరూ మీ ఇద్దరికి డూపుల్లాగా అవుతారు పెద్దయ్యాక అన్నాడు హర్ష అంతా ఒక్కసారిగా నవ్వారు హైందవి రెండు చేతులు జోడించి నమస్తే అంకుల్ అంది సూర్య అక్కలాగా చెప్పాలని చేతులను అడ్డదిడ్డంగా కలుపుతూ నమస్తే అంకుల్ అన్నాడు గట్టిగా నవ్వేస్తూ పిల్లలిద్దరిని దగ్గరికి తీసుకొని ఇదంతా మీ అమ్మ ట్రైనింగా అన్నాడు హర్ష ఊహో కాదు నాన్నమ్మ చెప్పింది పెద్దవాళ్ళు వచ్చినప్పుడు నమస్తే చెప్పాలని అంది హైందవి అవునా మంచి అలవాట్లు నేర్చుకుంటున్నారన్నమాట అన్నాడు హర్ష నాన్నమ్మ ముద్దులతో మునిగిపోయిన సంజయ్ని బ్రష్ చేసుకుని పాలు త్రాగుదువురా నాన్న అంటూ చందన లోపలికి తీసుకుని వెళ్తూ నీవు కూడా కానివ్వు బావా తర్వాత మాట్లాడుకోవచ్చు అంది చందన సన్నగా రివటలా ఉండేది ఇప్పుడు ఒళ్ళు చేసి వయసుతో పాటు పెరిగిన హుందాతనంతో తల నిండా పువ్వులు చేతుల నిండా గాజులు మూర్తి భవించిన గృహిణిలా కనిపిస్తోంది చందనను చూసి అనుకున్నాడు హర్ష తనతో అమ్మ ఎలా మాట్లాడుతుందో చందన మాధవ్ ప్రవర్తన ఎలా ఉంటుందో అని భయపడిన హర్షకు వారి ఆహ్వానం మతిపోగొట్టింది మామూలుగా ఏమీ జరగనట్లుగా ఉన్నారు హర్ష ఆలోచనలు అతని బాల్యంలోకి పరుగుపెట్టాయి సుభద్రమ్మ తమ్ముడు కూతురు చందన చిన్నతనంలోనే చందన తల్లి తండ్రి కాలం చేయడంతో మేనకోడలిని సుభద్రమ్మ చేరదీసింది హర్షతో పాటు చందనను కూడా ప్రేమగా చూసేది సుభద్రమ్మ భర్త రాఘవయ్య వ్యవసాయం చేసేవాడు దురదృష్టవ పొలంలో పురుగు కుట్టి తగిన సమయంలో వైద్యం అందక చనిపోయాడు ఆనాటి నుండి గృహ బాధ్యత సుభద్రమ్మ భుజాలపై పడింది ఉన్న పొలాన్ని కౌలుకిచ్చింది ఊళ్ళో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో సంగీత పాఠాలు చెప్పడానికి వెళ్లేది ఆ రోజుల్లోనే ఆవిడ ఎస్ఎల్సి పూర్తి చేసింది సాయంత్రం పూట ట్యూషన్లు చెప్పేది తీరిక సమయంలో బట్టలు కుట్టేది పిల్లలు చదువు ఆపకుండా నిరాటంకంగా సాగడానికి అష్ట కష్టాలు పడేది ఊహ తెలిసాక హర్ష చందన చదువు మానేసి నీకు సహాయం చేస్తాం అంటే కోప్పడేది ఓని భావన చదివిద్దాం నేను మానేస్తాను అనేది చందన చదువు ఆడ మగ ఎవరికైనా ఒక్కటే ఎవరి కాళ్ళ మీద వారు నిలబడాలంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలి ముఖ్యంగా ఆడవాళ్ళు చదువుకుంటే ధైర్యంగా జీవించగలుగుతారు అని మందలించేది ఆ ఊరిలో పదివ తరగతి వరకే ఉండడంతో మరికొందరు పిల్లలతో కలిసి విజయవాడ వచ్చి చదువుకునేవారు మాధవ్ కూడా వాళ్ళల్లో ఒకడు హర్ష మాధవ్ మంచి ఫ్రెండ్స్ కూడా చిన్నప్పటి నుంచి ఇరుగు పొరుగు వారు బంధువులు హర్ష చందనలను కాబోయే భార్యాభర్తలని సరసలాడుతుంటే అవును చదువయ్యాక వాళ్ళ పెళ్లి చేస్తాను అంటుండేది అందం అనుకువ వివేకం ఉన్న మేనకోడల్ని కాదు అనుకునేంత అవివేకి కాదామే చందన మనసులో కూడా అదే భావం నాటుకుపోయింది హర్ష మనసులో ఏమున్నా పైకి మాత్రం చందన పట్ల స్నేహంగానే ఉండేవాడు చందన డిగ్రీ చేసి బీఈడి ట్రైనింగ్కి వెళ్ళింది మాధవ్ అగ్రికల్చర్ ఎంఎస్సిలో గోల్డ్ మెడల్ తీసుకున్నాడు జాబ్ ఆఫర్ వచ్చినా కాదని సొంత ఊరిలో వ్యవసాయంలో ఆధునిక పద్ధతులలో అభివృద్ధి సాధించాలని ఊరు వచ్చేశాడు హర్ష ఎంబీఏ అవగానే ప్రొఫెసర్ ఆయన కూతురితో వివాహం ఆ తర్వాత ఇద్దరినీ అమెరికా పంపే ఉద్దేశ్యాన్ని హర్ష ముందు పెట్టాడు చిన్నప్పటి నుండి ఉన్న పేదరికం ఆర్థిక ఇబ్బందులు అతడిని ఐశ్వర్యపు బరువు వైపు మొగ్గు చూపేలా చేశాయి ఆధునిక పోకడలతో ఉన్న రమ్యను సంస్కారం తప్ప ఆస్తి లేని చందనతో బేరీజు వేసుకుని తన ఆలోచన సరైనదేనని నిర్ధారించుకుని తల్లికి ఈ విషయం చెప్పాడు కలలో కూడా ఊహించిన విషయం విన్న ఆవిడ ఒక్క నిమిషం తలడిల్లిపోయింది అంతలోనే తేరుకొని నీవు సంపాదిస్తావు నీ నీడలో సుఖపడాలనే ఆశ కన్నా నా గున్న మీ ఇద్దరు నా కళ్ళ ముందు ఉంటారనే అత్యాస నాది ఊహ తెలిసిన నాటి నుండి నిన్నే భర్త అనుకున్న దాన్ని కాదని వెళ్తానంటున్నావు దానికేం తక్కువ ప్రశాంతమైన జీవితాన్ని ఐశ్వర్యంతో పోలుస్తున్నావు వివేకంగా ఆలోచించు అని అందామే అమ్మ నేను బాగా ఆలోచించాను ఇక్కడే ఉంటే ఎప్పటికీ మధ్యతరగతి బ్రతుకు బ్రతకాలి అనుకోని విధంగా వచ్చిన అవకాశాన్ని కాలదన్నుకోవడం అవివేకం నేను అక్కడికి వెళ్ళాక మీకు డబ్బు పంపిస్తాను దానితో మీరు కష్టపడకుండా సుఖంగా ఉండవచ్చు చందనకు మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అన్నాడు హర్ష హర్ష కోరుకుంటున్నది తన అనుమతి కాదు అతని నిర్ణయం అంగీకరించడం అని అర్థమైన సుభద్రమ్మ ఇక తనేమి మాట్లాడినా వృధా అని గ్రహించింది వీరిద్దరి సంభాషణ బయటి నుండి అప్పుడే వచ్చిన చందన చెవిలో పడింది కొద్దిసేపు తటపటాయించిన లోపలికి వచ్చి బావ నీ ఇష్ట ప్రకారమే కానివ్వు నీవు మంచి స్థానంలో ఉండడమే మాకు గర్వకారణం అని హర్షతో అని సుభద్రమ్మ వైపు తిరిగి పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయంటారు బావతో నా పెళ్లి వ్రాయలేదేమో అనవసరంగా బావ మనసు నొప్పించక అత్తా సంతోషంగా బావ పెళ్లి జరిపించు అంది అలా స్పష్టంగా మాట్లాడుతున్న చందనను చూస్తుంటే చాలా ఎదిగినట్లు అనిపించింది ఇద్దరికీ హర్ష పెళ్లి జరగడం రమ్యతో కలిసి అమెరికా వెళ్ళడం వెంట వెంటనే జరిగిపోయింది తరువాత ఒకరోజు మాధవ్ సుభద్రమ్మ గారింటికి వచ్చి చందనను వివాహం చేసుకుంటానని అడిగాడు నాకు చందన అంటే ఎప్పుడూ ఇష్టమే కానీ హర్ష చందనను వివాహం చేసుకుంటాడని అందరూ అనుకున్నట్లే నేను అనుకున్నాను ఇప్పుడు చందనను అడిగితే జాలిపడి అడిగాను అనుకుంటుందేమోనని మిమ్మల్ని అడుగుతున్నాను అన్న మాధవ్ అన్న మాటలలో నిజాయితీ ఆవిడ గ్రహించింది చందనకు మాధవ్ మాటలు చెప్పి అభిప్రాయం చెప్పమంది ఆవిడ మీకు ఇష్టమైతే నాకు అభ్యంతరం లేదత్తా అంది చందన మనం ప్రేమించిన వారికన్నా మనల్ని ప్రేమించిన వారిని చేసుకుంటే జీవితం సుఖవంతం అవుతుందమ్మా అంది సుభద్రమ్మ బావ వల్ల నేను బాధపడ్డాను నా వల్ల మరొకరు బాధపడకూడదు నీ మాట నేను అంగీకరిస్తాను అంది చందన అలా మాధవ్ చందన ఒక ఇంటివారయ్యారు చందనకు గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగం వచ్చింది సుభద్రమ్మను కూడా మాధవ్ వాళ్ళ ఇంటికి వచ్చేయమన్నాడు ఆవిడ ససేమిరా ఒప్పుకోకపోవడంతో మాధవ్ తల్లిదండ్రుల అనుమతి తీసుకుని చందన మాధవ్లే ఆవిడ ఇంటికి వచ్చేసి అక్కడే ఉండసాగారు యుఎస్ వెళ్ళాక కొంతకాలానికి హర్ష తల్లికి డబ్బు పంపాడు ఆవిడ ఈసారికి తీసుకుంటాను మరోసారి పంపితే త్రిప్ పంపుతాను ఇక్కడ డబ్బు కోసం ఇబ్బంది పడేవాళ్ళు ఎవ్వరూ లేరు పంపవద్దు అని గట్టిగా జాబు వ్రాశారు మొదట్లో బ్రతిమాలినట్లు ఉత్తరాలు వ్రాసినా తరువాత ఆవిడ మనసు అర్థమయ్యి అది మానేశాడు కాలం గడుస్తున్న కొద్దీ హర్షకు తను చేసిన తప్పు కొద్ది కొద్దిగా అర్థమవ్వసాగింది రమ్య అక్కడ జీవితానికి అలవాటు పడినంతగా హర్ష అలవాటు పడలేకపోతున్నాడు రొటీన్ గా ఉద్యోగం రెస్టారెంట్లు వీకెండ్ డేస్ లో షికార్లు ఇవేవి అతనికి సంతృప్తిని ఇవ్వడం లేదు అవన్నీ కృత్రిమంగా అనిపిస్తున్నాయి ఇప్పుడు అతనికి కావాల్సినంత డబ్బు బంగళ కారు అన్నీ ఉన్నాయి పెద్ద హోదా కూడా ఉంది అనుబంధాలు ఆత్మీయతలకు కరువు వాచినట్లు అయింది మనసారా మాట్లాడే వారే లేకపోయారు ఎవరిని చూసినా డబ్బు సంపాదన కోసం తాపత్రయమే తప్ప ప్రశాంతత కనిపించడం లేదు చిన్నప్పుడు చాలగట్ల వెంబడి తిరగడం స్నేహితులతో ఆటలాడడం వెన్నెలలో అమ్మ చందనకు తనకు కలిపి తినిపించిన ఆవకాయ అన్నం ముద్దల్లో కమ్మదనం విజయవాడ దాకా వచ్చి చదువుకోవడం ఇవన్నీ తలుచుకున్న కొద్దీ మరీ మరీ హర్షకు గుర్తుకు వస్తున్నాయి తండ్రి లేకపోయినా తమను పెంచడానికి తల్లిపడిన కష్టాలు కళ్ళ ముందు కనిపించేవి తన స్వార్థం కోసం ఆమెను వదిలి రావడం ఎంత పెద్ద తప్పో తెలిసేసరికి చాలా ఆలస్యమైపోయింది అనుకుంటూ పదే పదే బాధపడేవాడు మనసు విప్పి రమ్యకు చెబుదామన్నా వినే తీరుబడే ఆమెకి లేదు చిన్నప్పటి నుండి సంపన్న కుటుంబంలో పెరిగిందేమో కష్టాలు బాధలు ఆమెకి తెలియవు సెంటిమెంట్లు అంతకన్నా లేవు ఎప్పుడైనా విన్నా అవన్నీ మర్చిపోయి లైఫ్ని ఎంజాయ్ చెయ్యి అని ఒక్క మాటతో తుంచేసేది రమ్య పిల్లలను కనడానికి చాలా సంవత్సరాల వ్యవధి తీసుకుంది సంజయ్ పుట్టాక హర్షకి అమ్మ మరీ మరీ గుర్తుకు వచ్చేది తన పట్ల తల్లి చూపించిన ప్రేమ కళ్ళల్లో కదలాడేది వాడిని కేర్ హోంలో ఉంచుతుంటే ప్రాణం వెలువలాడేది ఉద్యోగస్తులు కావడంతో అది తప్పనిసరి అవడంతో మౌనం వహించేవాడు అమ్మ దగ్గర ఉంటే ఎంత బాగుండేదో అనిపించేది తల్లిని చూడాలని క్షమాపణ అడగాలనే కోరిక అతనిలో అంతకంతకు పెరగసాగింది మాధవ్ చందనలు తల్లిని ఎలా చూస్తున్నారో తనకే లేని బాధ్యత వారికెలా ఉంటుంది అసలు తనను వాళ్ళు క్షమిస్తారా అనే అనుక్షణం బాధపడేవాడు పర్యవసానం ఏదైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధపడి సంజయ్ని తీసుకొని ఇండియా వస్తున్నట్లు మాధవ్కి తెలియజేశాడు బావా స్నానం చేశాక కూర్చోవచ్చులే అన్న చందన పిలుపుతో గతం నుండి వాస్తవంలోకి వచ్చి లేచి బాత్రూం వైపు నడిచాడు హర్ష హర్ష వచ్చాడని తెలిసి ఊరిలోని వారు బంధువులు ఇంటికి రాసాగారు వచ్చే పోయే వారి పలకరింపులతో రోజులు గిరిజును తిరిగిపోతున్నాయి సంజయ్ ఎంత ఇబ్బంది పడతాడో అని హర్ష భయపడ్డాడు కాని చందన వాళ్ళ పిల్లలతో బాగా కలిసిపోయాడు చందన్ మాధవులకు కూడా చేరికయ్యాడు నానమ్మకైతే చెప్పనవసరం లేదు స్నానం భోజనం నిద్ర అన్నీ ఆవిడతోనే తెలుగు రాకపోయినా ఆవిడ మాటలలోని లాలన వాడికి నచ్చింది హర్ష ఉనికినే మర్చిపోయినట్లుగా నాన్నమ్మను హత్తుకుపోయాడు ఉదయం సాయంత్రం మాధవ్తో కలిసి పొలం వైపు వెళ్లడం అమ్మతో విరామ సమయంలో కబుర్లు చెప్పుకోవడం పిల్లల అల్లరి వెరిసి హర్షకు ఆహ్లాదకర వాతావరణంలోకి అడుగు పెట్టినట్లయింది ఆ ఇల్లు ఇంటిలా కాకుండా స్వర్గంలా కనిపిస్తోంది అతనికి మాధవ్ సుభద్రమ్మ గారితో అమ్మ అమ్మ అంటూ ప్రతి విషయానికి సంప్రదించడం చూస్తుంటే చూడముచ్చటగా అని అనిపిస్తోంది ఆవిడ కూడా చందన స్కూలుకు వెళ్ళగానే మిగిలిన పనులన్నీ పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారు పిల్లలు తమ సందేహ నివృత్తులన్నీ ఆవిడ దగ్గర తీర్చుకుంటున్నారు ఖచ్చితంగా చెప్పాలంటే ఆ ఇంటి పెద్దదికు ఆవిడే పెంచినందుకు చందన తన రుణం తీర్చుకుంటోంది కానీ తనే కన్నందుకు ఏమీ పట్టించుకోకుండా వదిలివేశాడు వెళ్ళడం వల్ల తను పొందిన ప్రయోజనం ఏమిటి ఇక్కడ ఉండి వీళ్ళు నష్టపోయినదేమిటి మాధవ్ చందన ఆధునిక వస్తువులతో ఇల్లు కట్టుకున్నారు కారు కొనుక్కున్నారు పిల్లలతో ప్రశాంతమైన ఆరోగ్యకర వాతావరణంలో ఉన్నారు తను ఆర్థికంగా వీళ్ళ కన్న ముందున్నాడే గాని ఏ విధంగా చూసినా యాంత్రికమైన జీవితాన్నే అనుభవిస్తున్నాడు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్న హర్ష దగ్గరకు చేతులు చీరకొంగుతో తుడుచుకుంటూ అక్కడికి వచ్చిన సుభద్రమ్మ ఏంటి బాబు బోరుగా అనిపిస్తోందా అంది పక్కన కూర్చుంటూ కాదని తల అర్ధంగా ఊపుతూ నీ వల్ల పడుకోనా అమ్మా అన్నాడు నీవెంత పెద్దవాడువైనా నాకు మాత్రం చిన్నవాడివే బాబు అంది తల్లి వల్ల పడుకున్న హర్ష అమ్మా ఒక్క మాట అడగనా అన్నాడు జీరబోయిన స్వరంతో హర్ష గొంతులో వేదన అర్థం చేసుకున్న ఆవిడ నిరభ్యంతరంగా అడుగునా అంది తల నిమృదు నేను జీవితంలో ఓడిపోయాననిపిస్తోంది అమ్మా ఇప్పుడు నాకు కావాల్సినంత డబ్బు ఉంది కానీ అది తృణప్రాయంగా అనిపిస్తోంది నేను ఎంచుకున్న మార్గం సరైందే కాదు కాబట్టే ప్రశాంతత కరువైందని నాకు అర్థమైంది ఇప్పుడు నేనేం చేయాలో తెలియడం లేదు తప్పు హర్ష ఎవరి జీవితం వడ్డించిన విస్తరి కాదు ఓడిపోయాను అనే మాట మనసులోకి వచ్చిందంటే మనిషికి నిశ్చత్వ వచ్చినట్లే తప్పో ఒప్పో ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి కట్టుబడి ఉండాలి మొదటి నుండి ప్రేమ అనుబంధాలలో పెరిగిన నీకు అంతస్తుల హోదాలు తృప్తినివ్వడం లేదు వాటిలోనే పుట్టి పెరిగిన వారికి ఆత్మీయత రుచి తెలిసిన వారికి లంకె కుదరదు కానీ సంసారానికి సర్దుబాటు అవసరం కోరి చేసుకున్నప్పుడు అనుకూలంగా మలుచుకోవడం కూడా నీ చేతిలోనే ఉంది అమ్మకు ఆధారంగా నిలబడకుండా మాట జవదాటాను అనే విషయం అడుగడుగున నిన్ను బాధ పెడుతోంది జరిగిందేదో జరిగిపోయింది చందన నా కన్న బిడ్డలాగా నాకు అండగా నిలబడింది మాధవ్ కూడా ప్రేమగా ఉంటాడు ఇదంతా నీవు చూశావు ఈ ఇంట్లో నా స్థానం చూసిన నీవు ప్రశాంతంగా ఉండు భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు మమ్మల్ని కాదన్నావు ఈ రోజు దానికన్నా ఇదే బాగుందనిపిస్తుందనడం నీ అస్థిరత్వాన్ని తెలుపుతోంది కన్నతల్లి జన్మభూమి ఎప్పుడూ చల్లనివే పరాయి దేశంలో ఆ చల్లదనాన్ని ఆశించడం కూడా తప్పే డబ్బే ప్రధానంగా భావించే చోట ఆత్మీయతకై వెంపర్లాడటంలో అర్థం లేదు క్షణం తీరికెళ్ళని బిజీ వాతావరణంలో ప్రశాంత వాతావరణం ఎలా లభ్యమవుతుంది కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోక తప్పదు ఆర్థికంగా నిలదొక్కున్నాక ఇమడలేని పరిస్థితుల్లో ఉండడం కంటే ఇండియా వచ్చేయవచ్చు కదా తప్పు చేశాను అనే అశాంతితో బాధపడటం కన్నా సరిదిద్దుకొని నిలదొక్కుకోవడంలో శాంతి ఉంటుంది అర్థమైందనుకుంటా అని మృదువుగా చెప్పింది సుభద్రమ్మ మంత్రముగ్ధుడిలా ఆమె మాటలు విన్న హర్ష చిక్కుముడి విడిన వాడిలా ఒక్క ఒదుటిన లేచి కూర్చున్నాడు నేను రెండు రోజుల్లో యుఎస్ వెళ్ళిపోతాను ఇండియాలో ఉండిపోయేటట్లుగా అన్ని ఏర్పాట్లు చేసుకొని వస్తాను అప్పటి వరకు సంజయ్ అతడి మాటలను మధ్యలోనే ఆపేస్తూ మా దగ్గరే మా మధ్యనే ఉంటాడు అంటూ లోపలికి వస్తూ అంది చందన మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నానేమో అన్నాడు హర్ష ఇబ్బంది కాదది ఆనందం అంటున్న సుభద్రమ్మ ముఖంలో మనవుడు తన దగ్గరే ఉంటున్నందుకు ఆనందం తాండవిస్తోంది కథ సమాప్తం